అప్పట్లో జగన్మోహన్ రెడ్డిని బీజేపీ అడిగిందట, కలిసి ఇద్దరం కలిసి ప్రయాణం చేద్దాం, పొత్తు పెట్టుకుందాం అని. అప్పుడు తిరస్కరించారట జగన్మోహన్ రెడ్డి, లేదు సింహం సింగిల్గానే వెళ్తుంది, ఎవరితోనూ కలవదు అనేది. అయితే ఇప్పుడు ఆ నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. ప్రధానంగా కోవూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇదే మాట మాట్లాడారట తాజాగా. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి రాంగ్ స్టెప్ వేశారు, అప్పుడు ఆ నిర్ణయం తీసుకుంటే అయిపోయేది, బీజేపీ అప్పుడు అడిగింది కలవమని అనేది. తాజాగా ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకసారి ప్రసన్న కుమార్ రెడ్డి ఏమన్నారు విందాం.
మీ మీ ముందు మా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనం చేసుకుంటున్నా, రేపు కలిసి కూడా చెప్తా. మోడీ గారు కానీ అవకాశం ఇస్తే భారతీయ జనతా పార్టీతో కలిసి ముందుకు పోదాం. మొన్ననే తప్పు చేశాం. ఇరవై నాలుగులో వాళ్ళు ఎదురు చూసింది వాస్తవంగానైతే మనం వాళ్ళతో ముందుకు పోకుండా వెనకడుగు వేసి ఉంటే మనం చేసింది తప్పే. ఎందుకు వెళ్ళకూడదు భారతీయ జనతా పార్టీతో? ఐదు సంవత్సరాలు ప్రతి బిల్లుకి సపోర్ట్ చేశాం రాజ్యసభలో, పార్లమెంట్ లో. మోడీ గారు ఏమడిగితే అది చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్స్ వచ్చేతనికి దూరం అయిపోయినాం. అటువంటి వాళ్ళతో స్నేహం చేయొచ్చు. మోడీ గారు ఒక మాట ఇస్తే కట్టుబడి ఉంటాడు.
అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఈయన కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు చేసింది. కానీ ఇప్పుడు బీజేపీతో కలిసి వెళ్ళే పరిస్థితి ఉందా? ఆల్రెడీ Bjp TDP Janasena కూటమిగా ఉన్నారు, ఎలా కలుస్తారు అనేది ఒకటి. లేదు ఈయన బీజేపీకి సానుభూతి పరుడుగా మాట్లాడుతున్నారు కాబట్టి త్వరలో ఈయన ఏమన్నా బీజేపీలోకి జంప్ అవబోతున్నారా? బీజేపీలోకి వెళ్ళే క్రమంలో ముందుగా వైసీపీ కూడా కలిస్తే బెటర్ అని చెప్పి రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోకపోతే కనుక, అదిగో నేను మీకు ముందే చెప్పాను కదా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడతాను, ఆయన అంగీకరించలేదు, నేను ఇంక బీజేపీతో కలిసి ప్రయాణం చేయాలనుకుంటున్నాననే ప్రకటన ఏమన్నా చేస్తారా? చూడాలి.